నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. మాట్లాడవమ్మా ఓ గంట గడపవా నాన్న అంటూ ప్రధాన అంశం మనం చూస్తూనే ఉన్నాం. సాలూరుకు చెందిన 8 ఏళ్ల బాలిక చిన్నతనంలోనే చాలా ఉత్సాహంగా ఉండేది. కొన్నేళ్ళుగా సెల్ ఫోన్కు అలవాటు పడి పనులు వాయిదా వేయడం, హోంవర్క్ అసంపూర్తిగా వదిలేస్తూ ఉంది. వైద్యులకు చూపిస్తే తల్లిదండ్రులు ఉద్యోగులు కావడంతో బాలికతో గడిపే సమయం లేక ఇలా జరిగిందని గుర్తించారు. పాలకొండకు చెందిన 7 ఏళ్ల బాలుడు తనలో తాను మాట్లాడుకోవడం, ఇంటికి ఎవరు వచ్చినా పట్టించుకోకపోవడం, శుభకార్యాలకు వెళ్ళినా ఏదో మూల సెల్ ఫోన్తో కాలక్షేపం చేస్తూ ఉన్నాడు. మానసిక వైద్యులను సంప్రదిస్తే పిల్లాడితో కొంత సమయం గడపాలని తల్లిదండ్రులు సూచించారు. వీరే కాదు, ఉమ్మడి జిల్లాలో ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న చిన్నారులు వందల సంఖ్యలోనే ఉన్నారు. కొందరు తల్లిదండ్రులు తొలి దశలోనే గుర్తించి వైద్యులు సంప్రదించి అప్రమత్తం అవుతూ ఉన్నారన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చదువుపై ధ్యాస పెట్టకపోవడం, సకాలంలో హోంవర్క్ చేయకపోవడం, తమలో తాము మాట్లాడుకోవడం, బంధువులు ఇతరులతో కలిసేందుకు ఇష్టపడకపోవడం, పనులు వాయిదా, వస్తువులను మర్చిపోవడం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం, సహనం కోల్పోవడం వంటి లక్షణాల్లో పిల్లలు ఎక్కువగా కనిపిస్తున్నాయని జిల్లా వైద్య నిపుణులు గుర్తించారు. చురుగ్గా పుట్టిన పిల్లలు సైతం తల్లిదండ్రులు సరైన దిశానిర్దేశం లేక మానసిక రుగ్మతలకు గురవుతున్న ఘటనలు ఇటీవల కాలంలో జిల్లాలో పెరుగుతూ ఉన్నాయని మానసిక వైద్య నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. పిల్లలకు 7 ఏళ్ళు వచ్చే వరకు వారిపై తల్లిదండ్రులు ప్రత్యేక పర్యవేక్షణ అవసరం. ఎక్కువ సమయంతో వారితో గడపడం వల్ల ధైర్యం, వాళ్ళపై వాళ్ళకు విశ్వాసం పెరుగుతాయి. చిన్నపిల్లలకు ఒకేసారి ఎక్కువ బొమ్మలు ఆటకి ఇవ్వకూడదు. దేనితోనూ సరిగా ఆడలేక, మనసు నిమగ్నం చేయలేక మానసిక ఆందోళన గురయ్యే ప్రమాదం ఉందని మానసిక వైద్యులు రుస్ముత చెప్తూ ఉన్నారు. తల్లిదండ్రులే పిల్లలకు ప్రాథమిక వైద్యులు. ఎక్కువ సమయం వారితో గడపాలి. సెల్ ఫోన్ ఇవ్వడం శ్రేయస్కరం కాదు. ఒకవేళ ఇస్తే రోజుకు ఒక గంట సమయం, అది కూడా గేమ్స్, భారతం, రామాయణం, విజ్ఞానం అందించే పంచతంత్ర కథలు తదితర వాటికే వినియోగించలో చూడాలి. ఇంట్లో తల్లిదండ్రులు ఫోన్లతో కాలక్షేపం చేస్తే పిల్లలు కూడా అదే చేస్తారు. అవసరమైతే తప్ప ఫోన్ వాడకూడదని స్త్రీ వైద్య నిపుణులు నాగశివజ్యోతి చెప్తూ ఉన్నారు. పార్వతీపురం జిల్లా ఆసుపత్రిలో బ్రెయిన్ హెల్త్ క్లినిక్ మానసిక రుగ్మతలతో బాధపడుతున్న పిల్లలు ఎక్కువగా వస్తూ ఉన్నారు. వీరిలో ఎక్కువగా అటెన్షన్ డిఫిసిట్ హైపర్ డిజాస్టర్తో బాధపడేవారు ఉంటున్నారు. దీనివల్ల ఏకాగ్రత పెట్టలేకపోవడం, అతి చురుకుదనం వంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయని వైద్యులు చెప్తూ ఉన్నారు. సెల్ ఫోన్ వినియోగం పెరిగితే ఈ ADHDకి పిల్లలు ఎక్కువగా గురయ్యే ప్రమాదం ఉందని హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ విషయంలో తల్లిదండ్రులు అప్రమత్తంగా ఉండాలని వైద్య సూచనలు చెప్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా మన స్క్రీన్పై మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ నలుగురైదు పిల్లలు మన స్క్రీన్పై చూస్తూ ఉన్నాం. ఇక్కడ సెల్ ఫోన్లో నిమగ్నం అవుతూ ఉన్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ ఉమ్మడి జిల్లాలో అయితే మాత్రం చాలామంది అయితే పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. సరైన సరైన పూర్తిగా అవగాహన లేక సెల్ ఫోన్తో ఎక్కువ కాలక్షేపం చేస్తూ ఉన్నారు. పూర్తిగా అయితే మాత్రం చదువుపై అశ్రద్ధ చూపుతూ ఉన్నారు. తల్లిదండ్రులే దీనికి బాధ్యత వహించవలసిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు, 7 ఏళ్ళ వయసు వచ్చే వరకు కూడాను పిల్లల యొక్క తల్లిదండ్రులు అనేది వాళ్ళ యొక్క అలవాట్లు, వాళ్ళ యొక్క శ్రద్ధ, వాళ్ళ యొక్క స్కూల్కి వెళ్ళడం, వాళ్ళు చేస్తున్న అసలు ఏం చేస్తూ ఉన్నారు అనేది ఖచ్చితంగా అయితే మాత్రము వాళ్ళ తల్లిదండ్రులు అయితే మాత్రం వాళ్ళపైన ప్రేమ, మక్కువ, అన్ని ఆప్యాయత అన్నీ ఉండాలన్నట్టుగా వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అసలు అదేమీ ఉండడం లేదనేది మాత్రం చాలా క్లియర్ కట్గా తెలుస్తూనే ఉంది. ఎందుకనంటే ఉదయం లేచి నుంచి కూడాను అసలు ఇద్దరు ఉద్యోగాలు చేయడం, భార్యాభర్తలు ఉద్యోగం చేయడం, లేకపోతే ఆర్థిక పరిస్థితులు బట్టి ఇవన్నీ కూడా ఏం చేస్తూ ఉన్నారు. ఓ పక్క స్కూల్లో లక్షల రూపాయలు మనం కట్టామా. అసలు ఇంకా దారుణం ఏంటంటే అసలు పుట్టిన తర్వాత ఒక 1 year, 2 years, 3 years తర్వాత ఎమ్మటే ఏ ఒక్క ప్రైవేట్ కార్పొరేట్ హాస్పిటల్లోన అక్కడ ప్రైవేట్ అక్కడ స్కూల్లోన అక్కడ జాయిన్ చేసేయడం, వాళ్ళ యొక్క ఆయాలు పెట్టేయడం, ఏదో అక్కడ వాళ్ళు అక్కడ పెట్టిస్తే వాళ్ళు చదువుకుంటారులే, వాళ్ళు చూసుకుంటారులే, ఇక్కడ డబ్బు సంపాదిస్తే సరిపోతుందని ఆలోచనలో మాత్రమే ప్రతి ఒక్కరు కూడా నిమగ్నం అవుతూ ఉన్నారు. కానీ పిల్లల యొక్క ప్రేమ కానీ, అభిమానం కానీ, వాళ్ళ యొక్క ఆప్యాయత కానీ, తల్లిదండ్రుల యొక్క ఎఫెక్షన్ కానీ ఏమీ లేకుండా వాళ్ళ యొక్క ఫ్రెండ్ ఎప్పుడు కూడా అప్పుడు సెల్ ఫోనే అవ్వవలసిన పరిస్థితి కూడా ఉంది. అదే ప్రధానమైన ప్రమాదం అని కూడా వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పటికైనా సరే వాటిని తెలుసుకుని వాళ్ళ యొక్క పిల్లల యొక్క సంపాదించిందంతా కూడా వాళ్ళ కోసమే కాబట్టి ఈ డబ్బు సంపాదించిన తర్వాత కూడాను తర్వాత మిమ్మల్ని కూడా అదే చూడవలసిన పరిస్థితి, సెల్ ఫోన్లోనే చూడవలసిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి వీళ్ళకి కనీసం మన బాధ్యత, ఇది తండ్రి, ఇది తల్లి, మన బంధువులు, మన చుట్టాలు, ఏ కార్యక్రమాల్లోకైనా తీసుకువెళ్ళడం, చురుగ్గా ఉండడం, ఇవన్నీ కూడా మినిమం వయసు వచ్చినంత వరకు కూడా బాధ్యత వహించవలసిన తల్లిదండ్రులే ఓ సెల్ ఫోన్ ఇచ్చేస్తున్నారు, వాడే ఒక మూలన కూర్చుంటాడులే, వాడే ఒక బాధ్యత పడతాడులే, మన పనులు డిస్టర్బ్ చేయలే అని మనమే ఒక తప్పు త్రోవకి పంపించడం వల్ల వాళ్ళకి బుద్ధిమేహం అవన్నీ కూడా మధుమేహం, అసలు పూర్తిగా చురుగ్గా ఆటలు అనేది ఎక్కడ ఆడుతూ ఉన్నారు, ఆటలు అంటే సెల్ ఫోన్లో గేమ్స్ అన్నట్టుగా తయారవుతున్నారు. కానీ గ్రౌండ్కి వెళ్ళి వ్యాయామము ఇలాంటివన్నీ కూడా ఎక్కడ ఈతలు, అసలు ఏ గ్రామంలో చూసినా సరే, పట్టణాల్లో చూసినా ప్రతి ఒక్కరు కూడా cell phone, cell phone, cell phone, ప్రతి ఒక్కరు కూడా సెల్ ఫోన్లోనే పడిపోతూ ఉన్నారు. సెల్ ఫోన్లో చూడడం తప్పు కాదు, అది కూడా ఏం చూస్తున్నారని కూడా తల్లిదండ్రులు పట్టించుకునే పరిస్థితి కూడా అసలు పరిస్థితే లేదు. వాళ్ళు చెడు ప్రభావానికి గురవుతూ ఉన్నారా లేకపోతే మంచిదానికి మార్గదర్శకానికి గురి చేస్తూ ఉన్నదా అని కూడా తల్లిదండ్రులు కూడాను పూర్తిగా వదిలేసిన పరిస్థితి. అడగగానే సెల్ ఫోన్ ఇచ్చేయడం, కనీసం పూర్తిగా పిల్లల బాధ్యత అనేది లేకుండా ఉంటే సమాజానికి రేపు భవిష్యత్తులో వాడు అసలు ఏం తయారవబోతున్నాడు, ఎలా తయారవుతాడు, అసలు ఏం చేస్తాడు అనేది ఒక నైతికత బాధ్యత తల్లిదండ్రులు అనేది పట్టించుకోవడం లేదు అని వైద్య నిపుణులు చెప్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ఖచ్చితంగా వీళ్ళ యొక్క పూర్తి బాధ్యత సెల్ ఫోన్లో కాదు, వాళ్ళకు ఒక అవగాహన వచ్చినంత వరకు, ఆలోచన వచ్చినంత వరకు ఖచ్చితంగా అయితే మాత్రం బాధ్యత తీసుకోవాల్సిందే తల్లిదండ్రులేనని ఇక్కడ వైద్య నిపుణులు చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే ఉమ్మడి జిల్లాలో విజయనగరంలో ఒక ప్రధాన విషయం చూద్దాం. తప్పెవరిది, శిక్ష ఎవరికి, భూ కుంభకోణం చర్యలపై రెవెన్యూ వర్గాల్లో చర్చ.
ఉమ్మడి జిల్లాలో 350 కోట్ల పైగా విలువైన సుమారు 225 ఎకరాల ప్రభుత్వ భూములు పరాధీనం చేశారు. గత ప్రభుత్వ హయాంలో వెలుగు చూసిన అతి పెద్ద భూ కుంభకోణం ఇది. కీలక సూత్రధారిగా ఐఏఎస్ అధికారి, పాత్రధారులుగా అప్పటి ఆర్డీఓ, నలుగురు తహసీల్దారులు ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఈ వ్యవహారంలో 4 ఏళ్ల తర్వాత తీసుకున్న చర్యలు అసలు వ్యక్తులను వదిలేశారనే మాట రెవెన్యూ వర్గంలో వినిపిస్తూ ఉంది. అప్పటి జేసీ ఉమ్మడి జిల్లాలో ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టారు. విజయనగరం మండలం జమ్మునారాయణపురంలోని చెరువులో 5.16 ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు జిరాయితీ భూమిగా మార్చేశారు. దత్తిరాజేరు మండలంలో 48.45 ఎకరాలకు రైతువారీ పట్టాలు జారీ చేశారు. విజయనగరం గ్రామంలోని 19 ఎకరాలు, మరో చోట 27.50 ఎకరాలు, పార్వతీపురం శివారు నరసీపురంలో 7.78 ఎకరాలకు అప్పగించేశారు. ఈ వ్యవహారం నాడు జిల్లా కలెక్టర్ బాధ్యతగా స్వీకరించిన సూర్యకుమారి దృష్టికి వెళ్ళింది. జేసీని ప్రభుత్వానికి సరెండర్ చేశారు. కీలక సూత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న ఐఏఎస్ అధికారి ప్రస్తుతం ప్రాధాన్యం లేని పోస్టులో కొనసాగుతూ ఉన్నారు. ప్రభుత్వం తాజాగా ఆర్డీఓ సహా తహసీల్దార్పై చర్యలు ఉపసంహరించుకుంది. మరో ముగ్గురు తహసీల్దార్పై 2 ఇంక్రిమెంట్లు కోత విధించింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు 2022 మే, జూన్ నెలల్లో సీనియర్ ఐఏఎస్ అధికారి అహ్మద్ బాబు విచారించారు. సివిల్ సర్వీసెస్ నిబంధనలకు లోబడి విధులు నిర్వహించలేదని, ఒక్కరోజు ఇన్ఛార్జి కలెక్టర్గా పనిచేసిన సమయంలోనే జేసీ ఇచ్చిన ఆదేశాలు లోతుగా పరిశీలన, ఆయనపై తీసుకున్న చర్యలు అక్రమాలకు పాల్పడే ఇతర అధికారులకు గుణపాఠం కావాలని ప్రభుత్వం నివేదించారు. దీనిపై తదుపరి చర్యలు ప్రభుత్వం తొక్కేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీనియర్ ఐఏఎస్ అధికారి అహ్మద్ బాబు నివేదికను బయటకు తీసి పరిశీలించింది. ఈ వ్యవహారంలో ప్రమేయం ఉందని ఆరోపణలు ఎదుర్కొంటున్న ఆర్డీఓ భవానీ శంకర్, నలుగురు తహసీల్దారులు నీలకంఠరావు, విజయభాస్కర్రావు, సురేష్ రమణమలపై విచారణకు ఆదేశించింది. ప్రభుత్వానికి అందిన ఈ నివేదిక ఆధారంగా ఆర్డీఓ సహా తహసీల్దార్పై చర్యలు ఉపసంహరించుకుని మరో ముగ్గురికి ఇంక్రిమెంట్లు కోత పెట్టింది. రెవెన్యూ అధికారులపై ప్రైవేటు వ్యక్తులకు అక్రమంగా కట్టబెట్టిన భూములను అప్పట్లో ప్రభుత్వం వెనక్కి తీసుకుంది. తప్పు చేసిన వారు చేయించిన వారిని వదిలేసి ఉన్నతాధికారులు చెప్పినట్లు చేసిన కింది స్థాయి అధికారులపై చర్యలు తీసుకున్నారని చర్చ జరుగుతూ ఉంది. ఇది కథ కమానిసం. తప్పెవరిది, శిక్ష ఎవరికి? భూ కుంభకోణంలో చర్చలపై రెవెన్యూ వర్గంలో ప్రధానంగా చర్చ. ఉమ్మడి జిల్లాలో అయితే మాత్రము ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పేశారు. ఇక్కడ ప్రధానమైన అధికారులు ఉండడంతో వాళ్ళకైతే మాత్రం కొంగుబాట దెబ్బతింది. భవిష్యత్తులో కూడాను ఒక చెరగని మచ్చ అయితే మాత్రం అధికారులు వేసుకున్నారు. దీన్ని చేపించింది ఒకరు, శిక్ష అనుభవించింది మరొకరు. కాబట్టి అధికారులు ఎప్పటికైనా సరే దాన్ని ఎవరికైతే మాత్రము ప్రభుత్వ భూములను ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టడం వల్ల రేపు చట్టపరమైన చర్యలు తీసుకుని ఆ బంగారు భవిష్యత్తులో ఏదైతే కళ్ళ కన్నారో వాళ్ళందరూ కూడా కటకటాలు పాలు అవ్వాల్సి ఉంటుంది. ఎప్పటికైనా సరే అధికారులు కాసులకో, రాజకీయ నాయకుల ఒత్తిళ్లకో, ఇలాంటి ఇక్కడ ఒత్తిళ్లకో లొగ్గి ఇవన్నీ కూడా చేయడం వల్ల వచ్చేది భవిష్యత్తులో అయితే మాత్రము ఎదుర్కొనేది అధికారులు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికైనా సరే, ఎప్పటికే కాదు ఎప్పటికీ కూడా మారే పరిస్థితి కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఏముందలే ట్రాన్స్ఫర్ అవుతూ సస్పెండ్ అవుతూ ఉద్యోగులు వేయించుకుంటామని అనుకుంటే అయితే దాన్ని పర్యావరణం అయితే మాత్రం భవిష్యత్తులో మీ పిల్లలపైన కూడా ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉంది. కాబట్టి ఉన్నత చదువులు చదువుకునేందుకు ఖచ్చితంగా న్యాయపరమైన, చట్టపరమైనవి చేయాలి. కానీ ఇలా ప్రభుత్వ భూములు మీకు నచ్చినట్టుగా రాజ్యాంగానికి వ్యతిరేకంగా మీరు చేసుకుంటూ పోతూ ఉండేటప్పుడు ఖచ్చితంగా అనుభవించవలసింది అధికారులే. కాబట్టి రాజకీయ నాయకులకి ఏముంది, చేతులు దులుపుకుంటూ వాళ్ళు ఏం సంతకాలు పెట్టరు, వాళ్ళు ఏమీ లేదు, చేయాల్సింది కూడా అధికారులే. కాబట్టి ఎప్పటికైనా సరే అదే ఒక పేదవాడు వాడి యొక్క సొంత భూముల్లో ఎప్పటి నుండి ఏళ్ళ నుండి ఉంటున్నాడు, ఎవరి పేరు మీద ఉంది, వాళ్ళ కాగితాలు తీసుకురా, వీళ్ళ కాగితాలు తీసుకురా, ఈ రెవెన్యూ చుట్టూ తిరిగి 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 కాళ్ళు అరిగేలాగైతే మాత్రము ఎప్పటికీ కూడాను కథనాలు కోకొల్లలు. కాబట్టి న్యాయపరమైనది వాళ్ళు చేయమంటే పేదవాడి యొక్క భూమిని ఆన్లైన్ చేయడానికే లంచాలు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఎప్పటికైనా సరే అధికారుల తీరు మార్పు రాకపోతే మాత్రము ఖచ్చితంగా న్యాయపరమైన ఇబ్బందులు పడతారన్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.